అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజైతే కొద్దిగా రేట్ అయితే రేజ్ అయితే అయింది. అయితే చాలా అయితే కాలేదు, కానీ గత గత నాలుగు రోజుల కంటే కూడా ఈరోజు రేట్ అనేది కొద్దిగా ఎక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం వచ్చేసి ముప్పై టన్నుల చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్లోనే ఇరవై నాలుగు వేలతో ఈరోజు రేట్ అనేది స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. అయితే ఈ రేటు మనకి పెద్దగా అనిపించకపోవచ్చు, కాకపోతే ఈ వారంలో కొద్దిగా రేట్ అనేది ఈరోజే రైజ్ అయింది. ఇక సోమవారం ఎలా పోతుంది అన్నది మనము సోమవారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.